Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరి కోసం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి అయితే రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ పథకానికి ఏ ఏ పథకానికి అయితే రైతులు ఎదురు చూస్తున్నా ఆ పథకానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతకంటే ముందు మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీని విడుదల చేయడం జరిగింది. రైతులకు చాలామందికి రైతులకు అయితే డబ్బులు అయితే జమ కాలేదు. దాదాపు రెండు లక్షల రెండు లక్షలకు పైనే రైతులకైతే రైతు రుణమాఫీ జమ కాలేదు అని రైతులు అయితే వాపోతున్నారు. అటువంటి వారిని అందరినీ సర్వే చేసి ఈ నెల నుంచి డిసెంబర్ లోపు అయితే ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ రైతులకు రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని, అలాగే రెండు లక్షల పైన ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీని మాఫీ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రకటించడం జరిగింది. నిన్న ఢిల్లీ పర్యటనలో ఆయన మాట్లాడుతూ నిధుల కోసం అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన నిధులను ఏర్పాటు చేయడానికే ఢిల్లీకి వెళ్ళారు. ఆయన ఢిల్లీ నుంచి తిరిగి రాగానే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తానని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల చివరి లోపు అంటే దసరా దీపావళి కానుకగా డబ్బులు విడుదల చేస్తామని ఒక ప్రకటన విడుదల చేశారు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు ఎకరాలకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. గతంలో రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు రైతు భరోసా ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున కేవలం పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హులుగా గుర్తించి వారందరికీ వారందరికీ రైతు భరోసాను విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది.